చిన్న గ్లాసుడు పల్లీలు ఒక అరగంట సేపు నానబెట్టుకుని కుక్కర్లో ఒక 5-6 విజిల్స్ ఉంచాను. ఆ నీళ్ళన్నీ వడకట్టుకుని ఉంచుకున్నాను. కొంచెం పెసరపప్పు కూడా నానబెట్టాను. ఇప్పుడు ఒక క్యారెట్, ఒక బీట్రూట్, 2 టమాటా, ఒక పచ్చిమిరపకాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఉడికిన పల్లీలు, ఈ కట్ చేసుకున్న కూరగాయ ముక్కలు అన్నీ ఒక బౌల్లో వేసుకున్నాను. ఈ నానబెట్టిన పెసరపప్పు కూడా వేశాను. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇంగు కారం వేశాను. తర్వాత కొంచెం బ్లాక్ సాల్ట్ వేశాను. కొంచెం మంచి కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని అది కూడా వేశాను. అన్నీ కలుపుకున్న తర్వాత నిమ్మకాయ రసం పిండి మొత్తం అన్నీ బాగా కలుపుకోవాలి. అయితే కొంచెం నూనె వేసుకోవచ్చు, నేనైతే మొత్తం వేయలేదనమాట. దీనికి మంచి టేస్ట్ అయితే మాత్రం చాట్ మసాలా అండి. మా ఇంట్లో అది నిండుకుంది. లంచ్ అనమాట ఇది నాది. అసలు నాకు కొంచెం ఎక్కువైందనే చెప్పాలి, చాలా బాగుంది. అయితే ఈరోజు మార్గశిర లక్ష్మీవారం కదా, అయితే మాకు ప్రత్యేకంగా వ్రతం అంటూ ఏమీ లేదు, మామూలు పూజలాగే చేసుకుంటాను. ఏదైనా వీలైతే ఆరగింపుకు చేస్తానన్నమాట. ఇదే లంచ్ ఈరోజు.